పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో అధర్మం బయటపడింది. మండలంలోని కటికనపల్లి గ్రామంలో గల అన్నదాత ఆగ్రోస్ కేంద్రం గోదాం నుండి మంగళవారం రాత్రి అక్రమంగా ట్రాక్టర్, ఆటోలో అక్రమంగా యూరియాను తరలించే ప్రయత్నం చేయగా గ్రామ రైతులు అడ్డుకున్నారు. మంగళవారం సాయంత్రం ఆగ్రోస్ కేంద్రానికి రెండు వందల ఇరవై యూరియా బస్తాలు రాగా వాటిని బుధవారం రైతులకు స్థానిక ఏఈఓ సమక్షంలో పంపిణీ చేయాల్సి ఉంది. నిబంధన ప్రకారం యూరియాను రైతుల ఆధార్, పట్టాదార్ పాస్ పుస్తకం ఆధారంగా ప్రత్యేక యాప్లో వారి పేర్ల నమోదు చేసి ఓటీపీ వచ్చిన తర్వాత పంపిణీ చేస్తారు. కానీ నిబంధనకు విరుద్ధంగా సుమారు రాత్రి పది గంటల సమయంలో గోదాం నుండి దుకాణం యజమాని దొంగచాటుగా యూరియా బస్తాలను విక్రయించే ప్రయత్నం చేయగా రైతులు గుట్టురట్టు చేశారు. ఇరవై రెండు యూరియా బస్తాలను ట్రాక్టర్, ఆటోలో తరలిస్తున్నట్లు సమాచారం తెలియడంతో రైతులు అక్కడికి చేరుకుని అడ్డుకున్నారు. ఒక్కో రైతుకు ఒక్కో బస్తా యూరియా ఇస్తుండగా పెద్ద మొత్తంలో యూరియా బస్తాలను ఎలా విక్రయిస్తారని రైతులు నిలదీశారు.
అన్న, ఈ ఆటోలో లేవు. వీడు ఇగో అన్న ట్రాక్ ఏ తాళచే తీసినా అన్న, ట్రాక్టర్ తాళచే తీసుకున్నా ఆల్రెడీ. ఉంది, ఇన్నే ఉంది. ట్రాక్టర్ ఎటు పోతుంది, బండలు ఎటు పోతున్నాయి అన్న? ఇగో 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 అన్న, మీది ఎక్కడన్నా? మీది ఎక్కడన్నా మీది? ఇగో ఇట్లా రాయే అన్న, నువ్వు నీతో నాకు సంబంధం లేదు. అలా గిటో ముఖం చూపించాను ఒకసారి. నీది ఏ ఊరన్నా? నీది మీది ఎక్కడన్నా? ఏ- ఏ ఊరు నీది? ఏ షటర్ తీరా, షటర్ ఓపెన్ చేయి, షటర్ ఓపెన్ చేయి. గిదు తాళం, ఏ తాళం తీరా, షటర్ ఓపెన్ చేయి, షటర్ ఓపెన్ చేయి, షటర్ ఓపెన్ చేయి, షటర్ తాళం చేయరా, షటర్ ఓపెన్ చేయి. యూరియా బత్త వనికిత్తురా మీరు? అరే ఏ ఊరు? ఇగో చూడు, ఇగో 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 హరి ఎట్లా కనపడుతురు? ఇగో ట్రాక్టర్లలో లోడ్ వేసుకోపోతురు. కటికపల్లి షాప్ పెట్టుకొని మీరు ఓన్గా అమ్ముకుంటురా? ఉం? పేరు కటికంపల్లి షాపు. మీరు రాత్రి రాత్రి లోడ్లు పంపించుకోరు. ఏయో నంబర్ ఇరా ఏయో.